కోసమే సోమిరెడ్డి రిలే నిరాహార దీక్ష. తెల్లాపూర్ మున్సిపాలిటీని అభివృద్ధి చేయడంలో సోమిరెడ్డి విఫలం అని కాంగ్రెస్ నాయకుడు రవీందర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రవీందర్, అరుణ్ గౌడ్, అజీం, సుధాకర్ రెడ్డి, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
Working president, Congress party, Tellapur municipality. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మన ఎంఐజీ ట్యాంక్ సెంటర్లో రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. వారి అజెండా ఏంటంటే ఎంఐజీ విద్యుత్ నగర్ను టోటల్గా మొత్తం భారతీనగర్ డివిజన్లో కలిపడం జరిగింది. ఇది తెల్లాపూర్లోనే ఉంచాలి అనే డిమాండ్తో వాళ్ళు ఈ రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మొట్టమొదటిగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తరఫున, కాలనీవాసుల తరఫున మేము ఈ రిలే నిరాహార దీక్ష పార్టీలకు అతీతంగా ఉంటుందని మేము అనుకున్నాం. మేము కూడా సంతోషించినాం. సరే మంచిదే, ఏదైనా మంచిగా అయితే మంచిదే అని మేము కూడా ఎప్పుడు కామెంట్ చేయలే. వాళ్ళు ఈ దీక్ష చేస్తున్నారని మాకు 3 రోజుల ముందే తెలుసు. అయినా కూడా అందరికీ తెలుసు, ఫస్ట్ డ్రాఫ్ట్ గజెట్ వచ్చింది. ఈ డివిజన్లో మేము చేంజ్ చేయడానికి డ్రాఫ్ట్ గజెట్లో కొన్ని ఇల్లులు అటు భారతీనగర్లో ఉండి మిగతా మేజర్ ఇల్లు తెల్లాపూర్లోనే ఆల్రెడీ ఉండే. ఈ ఉన్నదాన్ని వీళ్ళే పోయి ఎమ్మెల్యేకు లెటర్లు, కమిషన్లకు లెటర్లు ఎవరిచ్చిర్రు? MIG, LIG, Max society, Annamayya enclave గెలవనే కదా. తెల్లాపూర్లో నిన్ను రిజెక్ట్ చేసిండు కదా. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఆ రోజు సర్పంచ్ ఎలక్షన్లో కూడా తెల్లాపూర్లో మోహన్ రెడ్డికి ఎక్కువ పడ్డాయి. ఎంఐజీల వల్లనే, ఓట్ల వల్లనే ఆయన సర్పంచ్ అయ్యిండు. ఆయనకు ఆ విషయం తెలుసు. అందువరకే ఇంకో విషయం కూడా ఆయనకు తెలుసు. ఆయన అంటున్నాడు ఎంఐజీలో టీఆర్ఎస్ ఉంది, టీఆర్ఎస్ ఉంది. కాదయ్యా, ఎట్లా టీఆర్ఎస్ ఉంది? నీ ఎలక్షన్లు నువ్వు 5 కౌన్సిలర్ల నువ్వు పోటీకి నిలబట్టి ఎప్పుడైతే టికెట్లు ఇచ్చుకున్నావో మా కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇస్తుందో వాళ్ళ దాంట్లో ఎవరైతే వీక్ ఉన్నారో ఆయన మీద నేను నిలబడి గెలవాలనుకున్నాడు. సావు తప్పి లొట్ట కన్ను లొట్ట పోయి గెలిచిండు. కేవలం 10-12 ఓట్లతోని మా తూర్పు సీనన్న మీద గెలవడం జరిగింది. అది ఒక గెలిపే కాదని మేము అంటున్నాం. 5 కౌన్సిలర్లు ఉన్న దగ్గర 3 కౌన్సిలర్లు అటు ఉండి 2 కౌన్సిలర్లు ఇటు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు దాన్ని 90% బీఆర్ఎస్ అన్నారు, 40-60 అంటారు. 40-60 అని జర మ్యాథమెటిక్స్ నేర్చుకోండి. సరే మీకు తెలివి బాగుంది, సరే ఎక్కువ చదువుకోకపోలేకపోయినా తెలుగు మంత్రులు ఉంటారు, అట్లా కూడా ఉంటారు, మేము ఒప్పుకుంటాం, మీ తెలివి ఒక ఉదాహరణ. కానీ గ్రహించండి, మేము ఏమంటున్నామంటే ఇంకో మాట, ఆయన అంటే భారతీ నగర్లో టీఆర్ఎస్ వీక్ ఉన్నదా? టీఆర్ఎస్ అంటే ఎవరు? ఆ సింధు ఆదర్శ్ రెడ్డి గారు ఇప్పుడు కార్పొరేటర్ దగ్గర. ఆమె ఎవరు? ఆదర్శ్ రెడ్డి గారి సతీమణి. ఆదర్శ్ రెడ్డి గారు ఎవరు? ఇప్పుడు ఇన్ఛార్జ్ పటాన్చెరుకు, అప్పుడు ఇప్పుడు అఫీషియల్ ఇన్ఛార్జ్ పార్టీకి. అంటే పార్టీ ఆడ వీక్ ఉందని నువ్వు అంటున్నావు, నువ్వే డిక్లేర్ చేసుకుంటున్నావు. భారతీనగరు, తెల్లాపూర్ రెండు కాంగ్రెస్కే పోతున్నాయని ఏడుస్తున్నావు నువ్వు. అంటే నువ్వే డిక్లేర్ చేస్తున్నావు నీ ఓటమిని. ఆయనకు తెలిసిపోయింది. నేను